ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఐదవ వచనము. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం కలుగును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మన ధైర్యం విడిచిపెట్టకూడదు, ధైర్యం కలిగి ఉండాలి. దేవుడు తప్పకుండా దేవుడు మనకు బహుమానమును అనుగ్రహిస్తాడు. గొప్ప బహుమానాన్ని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మనం దేవుని వైపు చూసినట్లయితే దేవుడు మన వైపు చూస్తాడు. దేవుని ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో ప్రతిదినం మనం మొరపెట్టేవారిగా ఉండాలి. బలమైన విశ్వాసం మనము కలిగి ఉండాలి. నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుని యందు మన నమ్మకము కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించే దేవుడే అంటున్నాడు. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. మనం ప్రతిదినం దేవుడిని ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని మీద ఆధారపడే వారిగా ఉండాలి. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మనకు మేలు చేస్తాడు. మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడు అంటున్నాడు. ఎన్నో నిందలు, బాధలు, అవమానములు వచ్చినప్పటికీ మనం దేవుని కొరకు నిలబడ్డట్లయితే దేవుడు మనకు తప్పకుండా బహుమానమును అనుగ్రహిస్తాడు. నిందలను తొలగించి, అవమానాలను తొలగించి దేవుడు రెట్టింపు ఘనతను అనుగ్రహిస్తాడు. మనకున్న బాధ సమస్యలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. దుఃఖమును తొలగించి దేవుడు సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. హృదయ వేదన తొలగించి దేవుడు ఆనందమును కలగజేసే దేవుడు అంటున్నాడు. తన మాటల ద్వారా దేవుడు మనల్ని ఆదరిస్తున్నాడు, బలపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. కాబట్టి మనం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేవారిగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా మేము తన ధైర్యం కలిగి ఉండాలని తను మాతో మాట్లాడి ఉన్నావు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అయా తను గొప్ప బహుమానం అనుగ్రహిస్తారని చెప్పిన దేవుడవు నాయన. అయా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి, నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు వందనాలు తండ్రి. నీ మాటలతో మమ్మల్ని ఆదరిస్తున్న దేవుడు, బలపరుస్తున్న దేవుడు, ధైర్యపరుస్తున్న దేవుడు నాయన. అయ్యా మేము తండ్రి ప్రతి పరిస్థితుల్లో నీ వైపు చూసేవారిగా ఉండాలి ప్రభా. నిన్ను ఆశ్రయించాలి ప్రభా. నిసల మొరపెట్టాలి అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా నీకు వందనాలు. మాకు సహాయము చేసే దేవుడు, మేలు చేసే దేవుడవు తండ్రి. మా పట్ల కార్యాలు జరిగించే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి, నీకు వందనాలు. బల విశ్వాస నమ్మకం దయచే, నిరీక్షణ మాలో దయచే ప్రభా. అయ్యా మా పక్షంగా ఉండి ప్రభా యుద్ధము చేసే దేవుడు, విజయం అనుగ్రహించే దేవుడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీతో సహవాసం కలిగి ఉండాలయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి.
అయ్యా నీకు వందనాలు. మా దేశానికి కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయన. ఎవరికి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు అన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయుడు దీవించడానికి స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమపొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయగా మనకు బహుమానం అనుగ్రహిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.